U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
మీ- మీకు అబ్జెక్టివ్ ఉండాలి.
కాంటెంపరీ పొలిటికల్ ఇప్పుడు మీ కాంటెంపరీ
హ్మ్. ఇప్పుడు హిట్లర్ మీద తీసారు అనుకోండి, హిట్లర్ కూడా మంచి చేసి ఉంటాడు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకు చేసి ఉంటాడు? లేకపోతే అసలు పొజిషన్ కాదు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్.
అసలు అతన్ని వాళ్ళు అంతగా ఆరాధించారని అంటే జర్మన్స్ ఆయనలో ఏదో చూసుంటారు కదా మెరిట్స్.
అసలు అం- అంతవరకు అంతవరకు వచ్చాడు, అదే ప్రూవ్ చేస్తుంది కదా. యా
ఇప్పుడు కాంటెంపరీ పొలిటికల్ సినేరియోలో సరే జగన్ గారు అంటే మీకు ఇష్టం, కేసీఆర్ గారు అంటే కూడా మీకు ఈక్వల్లీ ఇది ఉన్నది.
ఎస్ యా
వాళ్ళు తప్ప ఇంకెవరు కనపడలేదా మీకు? ఉన్నారా
అంటే ఇప్పుడు నాకున్న ఇమ్మీడియట్ సినారియోలో నాకు నాకు పరిచయం ఉన్న వాళ్ళు అక్కడ రెస్పాండ్ అవుతారు. నాకు మహారాష్ట్ర, ఆ, ఉత్తరప్రదేశ్ అంటే నాకు తెలియదు.
తెలుగు రాష్ట్రాల్లో?
నేను
అంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఈ ఈ ఇద్దరైనా ఇంకెవరన్నా ఉన్నారా? అంటే మీరు పవన్ కళ్యాణ్ గారిని చాలామంది ఆయనకి హ్యూజ్ ఫ్యాన్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కదా, ఆయన మీద మీరు కొంచెం
See, Pawan Kalyan is a film star అండి. ఫిల్మ్ స్టార్గా is an extraordinary popular person. No Pawan Kalyan ఇంకా పాలిటీషియన్ అయ్యాడని నేను ఇంకా రీచ్ అవ్వాల. So I think that will only come once he gets elected. Just ఒక రిబెల్ లీడర్ లాగా వస్తున్నాడు ఇప్పుడు actually if look at it you know So rebel leader is a completely different chapter. For example, తను మాట్లాడితే చే గెవరా అంటాడు. So Che Guevara is a communist rebel. Cuban రెవల్యూషన్లో he worked and he was killed by the Americans.
guerrilla గెరిల్లా ఫైటర్
ఆ పర్టిక్యులర్ టైంలో రష్యా, చైనా అన్ని చాలా ఫామ్లో ఉన్నాయి. So the whole world was leaning towards communism in a certain sense of the word you know అప్పుడు టీ షర్ట్ల మీద వచ్చాడు, అక్కడ ఫిక్స్ అయిపోయాడు పవన్ కళ్యాణ్ తను చిన్నప్పుడు స్కూల్లో you know ఇప్పుడు రియలిస్టిక్ అప్రోచ్ చూస్తే మన P W G leader Ganapathi is exactly Che Guevara, ఏమి డిఫరెన్స్ లేదు తన ఆబ్జెక్టివ్కి తన దీనికి. గణపతి పేరు తీసుకోడు because he's branded and terrorist against the establishment.
అంటే అంత.
సో అప్పుడు ఏమవుతుందంటే, అందుకని నేను రెబెల్ లీడర్ అన్నా. Wanna be rebel leader, it is actual rebel leader కాదు. రిబెల్ అంటే యాక్చువల్ వైలెన్స్ తీసుకోవాలి. ఊరికనే మాటలతో నరికేస్తా, గొంతు పిసికి చంపేస్తా అంటే అది కాదు కదా basic point you know So in other words, simplest answer, I don't consider himself a politician right now till what he does in in some election or the other. Yeah
So అంటే పవన్ కళ్యాణ్ గారు బేసిక్గా ఫిలిం స్టార్ అంటే ఎలక్ట్ అయితేనే పొలిటికల్ లీడర్ అనేది మీ ఒపీనియన్?
yeah అంటే ఎందుకంటే మీకు అప్పుడే what is a politician doing at the end of the day, the policies, what he implements, what he changes, how it how it changes the way the people live. ఈ కొలబద్ద అనేది లేనప్పుడు మీకు పొలిటీషియన్ ముందే ఎలా ఇచ్చేస్తారు? అంటే ఆల్మోస్ట్ తన సినిమా రిలీజ్ అవ్వకుండా కాదు, తన సినిమా రిలీజ్ అవ్వకుండా సూపర్ స్టార్ అవడు కదా ఎవరు.
అంటే ఇది కొత్త, మీరు కొత్త సిద్ధాంతం లాగా ఉంది.
సినిమా రిలీజ్ కలెక్షన్స్ బట్టి కదా ఫైనల్గా సూపర్ స్టార్ అయ్యేది.
Yeah
అంటే అంటే మీరు ఇప్పుడు మీరు ఇప్పుడు ఏదైతే ఒక ప్రతిపాదించారో అది ఒక నూతన సిద్ధాంతంగా చెప్పాలి పాలిటిక్స్లో. Unless he gets elected he he cannot become a politician అనేది.
yeah correct. యా, ఆ పొలిటీషియన్ అనే బిరుదు ఇవ్వటానికి మీకు ఏదో ఒక కొలబద్ద ఎలా ఎలా ఉంటుంది? లేకపోతే ఇప్పుడు నేను అంటాను సడన్గా నేను ఎలక్షన్లో లేదా అప్పుడు నేను పొలిటీషియన్ అయిపోతానా?
అంటే పొలిటీషియన్ అనేది బిరుదు అంటారా?
You know yes, he's got a following.
అంటే మీకు ఇప్పుడు ఇప్పుడు ఆయన చేసేది సీరియస్గా ఉందంటారా, అమ్యూజింగ్గా ఉందా?
ఎవరు following? Fans. You see, I don't think it, it is amusing, is not, it is entertaining for sure, because he's an actor. తను డైలాగ్ చెప్తే బాగుంటుంది, చూడటానికి బాగుంటాడు. సో హీజ్ I mean కెమెరాలో ఉంటే చూడబుద్ది వేస్తుంది.
అంటే నేను అనేది రాజకీయాల్లోకి వచ్చి ఇప్పుడు ఏదైతే ఆయన సొంత పార్టీ పెట్టి మీటింగ్లు పెడుతున్నాడు, ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, తర్వాత
యా, నేను అదే చెప్తున్నాను, వాళ్ళందరూ ఫ్యాన్స్. థియేటర్స్లోంచి మీటింగ్స్ వస్తున్నారు. థియేటర్స్లో పవన్ నచ్చినోడే వస్తాడు మీటింగ్కి, you know not otherwise. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ they will watch and wait what he sees, what he does in the context. ఇప్పుడు వైఎస్ఆర్ గారు పోయారు కాబట్టే జగన్ వచ్చారు ఫీల్డ్లోకి, లేకపోతే ఇంకా చాలా టైం పట్టేది కదా రావటానికి, you know ఆ స్పేస్లో.
అవును, ఆ స్పేస్లోకి వచ్చాడు ఆయన.
So freshly from being a film star he came. Film star కాకుండా జస్ట్ తనకి ఇదే భావాలు ఇదే ఉండి ఎక్కడ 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 నోబడి నో ఆల్సో ఎవరు దాన్ని.
కానీ మీ ఇటీవల మీరు చేసిన కొన్ని కామెంట్స్, అంటే ఆయన చాలా పుస్తకాలు చదివాడని చెప్తూ ఉంటారు. ఆయన ఒక ఇరవై పుస్తకాలు కూడా పేర్లు చెబితే అని మీరు ఒక కామెంట్ చేశారు.
యా కరెక్ట్.
మీరు అంత దీనికి ఎలా చెప్పగలుగుతున్నారు?
కానీ నేను అదే అంటున్నా, ఇప్పుడు రెండు లక్షల పుస్తకాలు చదవటం అనేది it is Pawan Kalyan.
రెండు లక్షల పుస్తకాలు చదివాడు ఎవరన్నారు? ఆయన చెప్పాడా ఓపెన్గా రెండు లక్షల?
యా, నేను దాని మీదే కదా కామెంట్ చేసింది. రెండు లక్షల పుస్తకాలు చదివినని చెప్పాడు, నేను కామెంట్ చేసిందే దాని వలన.
ఆయన చేయలేదండి.
నా క్వశ్చన్ అడిగింది ఆ యాంకర్ గారు, రెండు లక్షల పుస్తకాలు చదివానని.
ఆయన ఇప్పుడు నాకు తెలిసి as far as my knowledge goes అతను పుస్తకాలు ఏదో కోట్ చేస్తూ ఉంటాడు, తప్పుగా చెప్తాడు, శ్రీశ్రీ చెప్పింది
కాదు ఇది ఇప్పుడు సార్ నాకు రెండు వేల రెండు లక్షల నేను యాక్టివ్ కౌంటర్, కానీ ఏదో ఒక నంబర్ అయితే ఇచ్చాడు.
కానీ అది ఆయన ఇప్పుడు అంటే ఒకసారి కేసీఆర్ గారు చెప్పారు, ఏదో ఒక నంబర్ చెప్పాడు ఆయన, ఇన్ని పుస్తకాలు చదివానంటే అది దానికి కొంత ఇదే కాంట్రవర్సీ ఉంది. కానీ నాకు తెలిసి పవన్ కళ్యాణ్ రెండు లక్షల పుస్తకాలు అసలు ఎట్లాగా
ఎనివే it is irrelevant. ఎందుకంటే నేను నేను ఏమన్నానంటే పాలిటి మన పొలిటికల్ స్పీచెస్లో అన్నెసెసరీ ఎక్సాజరేట్ చేస్తానని అవసరం లేదు. మీరు ఎప్పుడైతే నేను నేను చాలా పుస్తకాలు చదివాను అంటే చాలా అనేది మీ నంబర్ వదిలేరు వాళ్ళ ఇమాజినేషన్కి. మీరు ఫిగర్ చెప్పినప్పుడు దొరికిపోదు.
అసలు ఏం చదివామనేది కాదండి, ఎవరు ఎన్ని పుస్తకాలు చదివాము.
నేను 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 అదే చెప్పాను కాదు, మీకు ఇరవై పుస్తకాలు పేర్లు చెప్పండి, దాంట్లో రెండు పుస్తకాల్లో కంటెంట్ చెప్పండి అన్న, అంతే నేను అడిగింది.
ఓకే, మీ ఫర్మ్ బిలీఫ్ అది చదివి ఉండడు అనేది.
ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే నాకు తెలిసిపోతుంది కదా. Che Guevara is the biggest example నాకు. తర్వాత నేను తన ఫ్రెండ్ ఎవడో రాజు రవితేజ ఏదో ఉంది, అతని పేరు మర్చిపోయాను. అతను పవనిజం ఏదో ఇజం ఏదో బుక్ రాశాడు. దాంట్లో ఒక్క పేజ్ చదివితే తెలిసిపోతుంది నాకు ఏం తెలియదని. యా,
చదివారు అది?
నేను టూ పేజెస్ చదివి రివ్యూ రాశాను, వన్ అండ్ హాఫ్ పేజ్. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ పేజ్ చదివి ఎలా రివ్యూ రాసి మీరు అడిగితే ఆ వన్ అండ్ హాఫ్ పేజ్ కూడా ఎవరు చదవరని నాకు తెలుసు, అందుకని. యా,
ఎందుకు మీరు ఆయన మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు?
నేను I mean ఏం పెట్టలేదు. ఇప్పుడు నేను అప్పుడు కుక్కల మీద పెట్టాను. కుక్కలకి ఏం దేనికి సంబంధం అసలు అది?
ఏదండి?
కుక్కలు కుక్కలు కలిసి దాని మీద పెట్టాను, లేకపోతే ఇంక చాట్ జీపీటీ అనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెడతాను.
అచ్చా,
పవన్ కళ్యాణ్ పాపులర్ కాబట్టి అది నోటీస్ చేస్తారు అంతే.
అంటే మీరు ఎక్కడో పుస్తకంలో ఒకటి రాశారు.
నేను పని కట్టుకుని పని కట్టుకుని ఒక్కళ్ళ మీద నేను ఎప్పుడు వెళ్ళను.
అంటే మీరు పుస్తకంలో ఒక చోట రాశారు, ఏది సరిగా లేకపోతే నేను వెంటనే గేరు మార్చేస్తాను అన్నట్టుగా మీరు మా అన్నారు.
అవును, కరెక్ట్.
అంటే to draw the attention of the public మీరు పవన్ కళ్యాణ్ని టైమ్ అండ్ అగైన్
మీరు ఎవరు సి కాదు, నేను అది చెప్తున్నా. నేను ఒక్కళ్ళు నేను నా మీద కూడా వేసుకుంటాను జోకులు, నా ఫెయిల్యూర్స్ గురించి మాట్లాడతాను. ఎవరెవరు దాంట్లో పాపులర్ అయినప్పుడు అది ఎక్కువ లైమ్ లైట్లోకి వెళ్తుంది అనుకున్నాను.
వెళ్ళాలనేది మీ మీ ఉద్దేశం.
నేను ఏం మాట్లాడినా అన్నీ ఎలాగన్న ఉద్దేశం, లేకపోతే ఎందుకు మాట్లాడాలి మీరు? యా,
అంటే ప్రజలు చర్చించుకోవాలి దీని మీద అనేది.
చర్చించుకోవటం కాదు, సోషల్ మీడియాలో చర్చించుకోవడం లేదు ఇంకా. It reaches me opinion will reach people.
అదే రీచెస్. అదే ఇప్పుడు చర్చించుకోవడం అంటే ఇప్పుడు ఇప్పుడు టీవీ డిబేట్స్లో వాటిలో మాట్లాడుతున్నారు కదా, చర్చించుకోవటం అంటే అదే, అంటే reach అవ్వటం
వాళ్ళ తర్వాత వాళ్ళు అగ్రి అయ్యారా లేదా అంటే అది yeah. See whole point of communication. మీరు ఇప్పుడు ఇవాళ ఇంటర్వ్యూ ఎందుకు చేస్తున్నారు? ఇది మీ మీ వ్యూ మీ యూట్యూబ్ ఛానల్ చూడాలని.
చూడాలి.
సేమ్ థింగ్ ఎగ్జాక్ట్ నేను అదే చేస్తున్నా. యా.